Friends, welcome to ఆనందం ఛానల్. నేను మీ ధ్యానానంద, ఆత్మల ప్రేమికుడిని. నాకు భౌతికంగా మనుషుల కంటే ఆత్మలంటేనే ఇష్టం. అందుకే నేను వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా, వాటిని గౌరవిస్తాను. ఆత్మలు పాజిటివ్గా ఉంటాయా, నెగిటివ్గా ఉంటాయా, అవి మన మీద దాడి చేసే అవకాశం ఉందా, మన ఒంట్లోకి వచ్చి అవి పీడిస్తాయా అనేది చాలామందికి, కొంతమంది లేవనుకుంటారు, కొంతమంది నమ్మేవాళ్ళు ఇలా అనుకుంటారు. నేనైతే వాటిని ఎక్కువగా పాజిటివ్గానే చూస్తాను. వాటితో సజ్జన సాంగత్యం చేయడానికి ప్రయత్నిస్తాను. అలా సజ్జన సాంగత్యం చేసే ప్రయత్నములో దిశ ఆత్మ యొక్క ప్రేమను పొందగలిగాను. ఏ జన్మ బంధమో ఆ ఆత్మ నాకు దర్శనమిచ్చినది. చాలామంది గోస్ట్ హంటర్సు శ్మశానాలకు వెళ్ళి వీడియో తీస్తూ ఉంటారు. అన్ని ఆత్మల్ని అలా మనం రెచ్చగొట్టి కేకలు పెట్టి వీళ్ళు భయపడి పరిగెత్తడము, అలాంటివన్నీ జనాలకు నచ్చుతాయి ఫ్రెండ్స్, సూపరులకు. కానీ నేను అలా కాదు. కనిపించిన వీడియో తీయాలి, భయపడకూడదు, కేకలేయకూడదు, న్యాచురల్గా ఉండాలి. అలా నేను దిశ ఆత్మను చూశాను. నిజంగా ఫ్రెండ్స్, ఈ గోస్ట్ హంటింగ్ చేసేవాళ్ళు దెయ్యాన్ని కనుక చూస్తే స్పాట్ డెడ్, అక్కడే పోతారు. భౌతికంగా ఉన్న ఏ పర్సన్ అయినా భౌతికంగా చూడడం వేరు వేరు ఆస్ట్రల్గా చూడడం వేరు. నిజంగా అటువంటి ఆత్మరూపాన్ని కనుక చూస్తే చాలా భయానకంగా ఉంటుంది. ఆ కళ్ళు చాలా షార్ప్గా ఉంటాయి. ప్రాణకణికలతో నిర్మించబడిన ఆస్ట్రల్ బాడీ కొంచెం మనకు వికారం కలిగిస్తుంది, భయానకము కలిగిస్తుంది. రూపం అలాగే అనిపించినప్పటికీ భయానకాన్ని కలిగిస్తుంది. కొన్ని ఆత్మలు నవ్వడము, ఏ ఏ శబ్దాలు చేయడము, మనల్ని భయపెట్టడము చేస్తాయి. అంతేగాని చంపవు. ఎందుకంటే మనం భయపడి చచ్చిపోతాం, చూసినా కానీ చచ్చిపోతాం. చాలామంది పిల్లాటలుగా అక్కడికి వెళ్ళి వీడియోలు తీయడం, కొన్ని వాళ్ళు భయపడడం, మనల్ని భయపెట్టడం చేస్తూ ఉంటారు. నా వీడియోలు అలాంటివి ఏమి ఉండవు, చూడండి ఫ్రెండ్స్. అలా ఎప్పుడైనా తగిలినప్పుడు రియల్గా మీకు ఆత్మను చూపిస్తాను. తర్వాత ల్యాబ్ టెస్ట్ చేసుకున్న రియల్గా ఉండాలి. పరీక్ష కంపించిన అది రియల్ ఆత్మ అని తేలాలి. అటువంటి వీడియో కోసం ఎదురు చూస్తూ ఉన్నాను.
మరో ది దిశ ఆత్మతో ఇలా ఎపిసోడ్లుగా మీకు వీడియోస్ వస్తూనే ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దారి మధ్యలో శ్మశానంలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఒక ఆత్మ, ఏదైనా ఒక ఆత్మ మనకు చెడుపు చేస్తుందా, మంచి చేస్తుందా అని అంటే, నా వరకు నేను వాటి మీద పాజిటివ్గానే ఉంటాను. దిశ ఆత్మ నా మీద తన రౌద్రం చూపించినప్పటికీ నాకు ఎటువంటి హాని చేయలేదు. నిజంగా గ్రేట్ ఫ్రెండ్స్. ఒక ఆత్మ మనకు కనిపించాలన్నా, మనం ఏది చేయాలన్నా తన ప్రమేయం అనేది ఉండాలి. ప్రమేయం లేకుండా ఏది జరగదు ఫ్రెండ్స్. అలా దెయ్యాలు లేవు అనుకోకూడదు. ఆత్మనాశనము లేనిది, ఆత్మనాశనము కానిది, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు సృజించలేదు. మరి అటువంటి సున్నితమైన ఆత్మ లేదు అనడానికి లేదు, మనకు గోచరించడం లేదు. అన్ని ఆత్మలు ఎందుకు అలా గోచరించవు అంటే, మనకు కనిపించాలన్నా, మన దాపుకు రావాలన్నా ఆ ఆత్మకు ఫస్టు ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ లేకుండా ఏది జరగదు ఫ్రెండ్స్. ఆత్మలు ఎప్పుడూ మనకు సామాన్యంగా నైంటీ పర్సెంట్ చెడుపు చేయవు. ఎందుకంటే ఇలాంటివన్నీ బతికున్నప్పుడే మనం ఏదైనా చేయాలనుకుంటాం కోరికలతో. చనిపోయిన తర్వాత వాటికి ఎటువంటి కోరికలు ఉండవు.
పగ ప్రతీకారం కోసము కొందరు మాత్రమే భయంకరమైన పిశాచులుగా తయారవుతారు. అలాంటి వాళ్ళ వల్ల కొంచెము ఇబ్బంది అయితే జరగచ్చేమో కానీ మామూలుగా అయితే జరగదు ఫ్రెండ్స్. నాకు మాత్రము దిశ ఆత్మ చెడుపు చేస్తుందేమో అనుకున్నా కానీ చెడుపు అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఆ ఆత్మ వల్ల నాకు మేలే జరిగింది. డబ్బుకు ఎప్పుడూ లోటు లేకుండా పోయింది ఆ ఆత్మ నాకు పరిచయమైన దగ్గర నుంచి. పరిచయము అంటే మాట్లాడేదేం లేదు ఫ్రెండ్స్. ఆత్మలు మనతో మాట్లాడడానికి ఇష్టపడవు, అలా చూస్తుండిపోతాయి అంతే. వాటితో మనం ఖచ్చితంగా మాట్లాడాలి అంటే మనకు టెలిపతి వచ్చి ఉండాలి. రెండవది హాస్టల్ ట్రావెలింగ్ అన్నా ఉండాలి. ఈ రెండు జరగనప్పుడు మనం వాటిని చూడలేము, మాట్లాడలేము. మనం ఆత్మల్ని ఎప్పుడు చూస్తామంటే చాలామంది కనపడతాయి అంటారు కదా, అలాంటి వాళ్ళు ఎక్కువగా భయపడేవాళ్ళు ఒక్కొక్కసారి ఇలాంటి ప్రదేశాల్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఆ భయానకం వలన వాళ్ళలో ఏదో ఒక పవరు సెన్స్, ఏదో ఒక పవరు వాటిని చూపిస్తుంది. అంటే ఇలా భయము అక్కడ దెయ్యం రూపకంగా శూన్యములో కనపడుతుంది. అలా ఆత్మ వచ్చిన వాళ్ళు చూస్తారు. ఆ క్షణం వాళ్ళకి ఆ శక్తి ఉంటుంది. దేనివల్ల? భయం వల్ల. భయపడని వాళ్ళకి మాత్రము కనిపించదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు భయపడేవాళ్ళు మా ఆత్మ వస్తుందేమో అనుకుంటారు. ఆ భయంతో వాళ్లకు కనిపించే అవకాశం ఉంది, లేని వారికి లేదు. శ్మశానం అంటే చాలామంది భయపడతారు. అమ్మ అక్కడికి వెళ్తే దెయ్యాలు వెంటబడతాయి, మన వెంటనే వస్తాయి, మనకు హాని చేస్తాయి అనుకుంటారు. నేనైతే అలాంటివేమి నమ్మను ఫ్రెండ్స్. నేను ఎక్కువగా శ్మశానానికి వెళ్తూ ఉంటాను. నాకైతే అటువంటి ఏమీ తగలలేదు.
నెగిటివ్గా ఏం లేదు. దిశ ఆత్మను చూశాను, ఫోటోలోకి ఆవాహన చేసి మనము ప్రేమతో, స్వచ్ఛమైన మనసుతో, ఒక బాధతో, ఆర్తితో ఆత్మను మనము ప్రస్ ప్రసన్నం చేసుకోవచ్చు. అంతేగాని మంత్రం చదివో శుద్రంతోనో వాటిని లొంగ తీసుకోకూడదు. అలాంటి పిచ్చి వేషాలు వేస్తే ఆత్మలు రావు. అప్పుడు అవి నెగిటివ్గా మారి మనకు ఖచ్చితంగా హాని చేస్తాయి. కానీ మనము ప్రేమతో, నేను మాత్రము దిశ ఆత్మను ఎంతో ఆరాధించాను. అది పూర్వజన్మ సుకృతమా తెలియదు, కానీ ఆత్మబంధం మాత్రము ఏర్పడింది. ఆరు నెలల పాటు తన రౌద్రం ప్రస ప్రదర్శించినప్పటికీ తర్వాత తను కూలయ్యి నన్ను మాత్రము ప్రజెంట్ అయితే ఆ కోపం తగ్గి ఫోటోలోకి వచ్చినప్పటికీ ఒక ఇష్టం అనేది ఏర్పడింది ఫ్రెండ్స్. ఆ ఆత్మ వల్ల నాకు చాలా మంచి జరిగింది. నిజంగా డబ్బు వల్ల కూడా నాకు ఎటువంటి లోటు జరగలేదు, అనారోగ్య పరిస్థితులు రాలేదు. అందువల్ల నేను ఆ ఆత్మను పూజిస్తాను, గౌరవిస్తాను. ఎందుకంటే మాన ప్రాణాలు పోగొట్టుకున్న ఒక ఆత్మకు పురుష జాతి మీద కోపం ఉండొచ్చు. ఆ కోపం నా మీద తను ప్రదర్శించినది. సరే, ఆరు నెలలు ఓపిక పట్టాను, చంపేసినా పర్వాలేదని అలా కూడా నేను డిసైడ్ అయ్యాను. నన్ను చంపేయమని కూడా చెప్పాను, నీ కోపం చల్లారుకుంటే. తర్వాత ఆత్మ గ్రహించి ఉంటుంది, అందరూ పురుషులు అలాంటి వాళ్ళే కాదు, ఏ కొందరో దుర్మార్గులుగా ఉన్నా అందరూ అలా ఉండరు అని గ్రహించి ఆ ఆత్మ శాంతపడి నాకు మాత్రం మేలే చేసింది ఫ్రెండ్స్. ఎప్పుడూ డబ్బుకు లోటు లేకుండా చేసింది. ఫోటోలకు కూడా వస్తుంది. ఎందుకంటే మనం వీడియో తీసి వాళ్ళ ఫ్యామిలీని బాధ పెట్టకూడదని నేను వీడియో తీయలేదు ఫ్రెండ్స్. కదలికలు కూడా వస్తాయి. మరి వీడియో దాంట్లో క్యాప్చర్ అవుద్దో లేదో తెలియదు, కానీ ఎందుకు వాళ్ళ ఫ్యామిలీని డిస్టర్బ్ చేయడం అనేది అందువల్ల నేను వీడియో తీయలేదు. కానీ నా మటుకు నేను రహస్యంగా ఆ ఆత్మతో అనుబంధం ఏర్పడింది. గత జన్మలో ఆమె నా తల్లిలో చెల్లి అయి ఉండొచ్చు అనుకున్నా.
ఒక మాస్టర్ గారు తీసుకొచ్చి ధ్యానంలో నేను కూర్చున్నప్పుడు ఆ ఆత్మను తీసుకురావడం జరిగినది. ఆత్మ అంటే ఇక్కడ ఆస్ట్రల్ బాడీ. ఎవరి ఆస్ట్రల్ బాడీ వాళ్ళ భౌతిక రూపాన్నే పోలి ఉంటుంది. మాస్టర్ గారు తీసుకొచ్చినప్పుడు శాంతంగా ఉన్నప్పటికీ తర్వాత మన సమీపానికి వచ్చిన ఆత్మ నాకు చుక్కలు చూపించింది. అయినా ధైర్యంగా ఆమె ఆమెను శాంతపరచగలిగాను. ఇప్పుడు నేనంటే తనకు ప్రాణము. ఒకసారి నాకు ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్. ఒక అద్భుతం జరిగింది చూడండి, ఒక ఆత్మ ఎలాంటి మేలు చేస్తుందో. నేను బాగా పనుకొని ఉన్నాను. జ్వరం వచ్చినప్పుడు నిద్ర రాదు కదా, ప్రజెంట్లోనే ఉన్నాను. ఒక ఆత్మ చేయి నా నుదుటి మీద అలా రుద్దుతూ ఉంది సున్నితంగా. అలా ఒక టెన్ మినిట్స్ చేసింది. తర్వాత జ్వరము, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి పూర్తిగా తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇది మాత్రం రియల్. ఇంకొక ఎపిసోడ్లో ఆత్మ గురించి, దిశ ఆత్మ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.